Hi friends, welcome to Sirisha computer embroidery collections and sarees dresses. Friends, పట్టు శారీసు. సో శ్రావణ మాసం వస్తుంది కదా, పెళ్ళిళ్ళ సీజన్ టైం స్టార్ట్ అయింది. సో త్రీ గ్రామ్ పట్టు శారీసు చాలా బాగున్నాయి. మన దగ్గర చాలా తక్కువ కాస్ట్లో ఆఫర్ పెట్టాను, శ్రావణ మాసం వస్తుంది కాబట్టి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీసు. ఇవన్నీ త్రీ గ్రామ్ పట్టు చీరలు. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సో చాలా స్మూత్గా ఉంది క్లాత్ కూడా, ఎత్తుకొని ఉండటం అలా ఏం ఉండదు. త్రీ గ్రామ్ పట్టు శారీసు చాలా లైట్ వెయిట్గానే ఉన్నాయి, మరీ అంత వెయిట్గా ఏం లేదు. చాలా బాగున్నాయి శారీ అయితే, షైనింగ్ వస్తుంది. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సో శారీ చూసారు కదా, చాలా బాగుంది, మెత్తగా ఉంది క్లాత్ కూడా. ఇది వచ్చేసి పళ్ళు పళ్ళు ఇది శారీ వచ్చేలా వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేది మీ కామెంట్ రూపంలో చెప్పండి. సో మన ఛానల్ని అందరికీ షేర్ చేయండి. సో ఎలా ఉంది ఏంటని కామెంట్ రూపంలో చెప్పండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. పెళ్లి కూతుర్లకి, పెళ్ళిళ్ళలో ఎవరికైనా బాగుంటుంది. త్రీ గ్రామ్ పట్టు చీరలు ఇవన్నీ. సో సూరత్ నుంచి వచ్చాయి ఇవి. చాలా క్వాలిటీగా ఉంది, లైట్ వెయిట్గా ఉంది, సూపర్ ఉంది. పట్టు శారీసు చాలా బాగుంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు. సో బ్లౌజ్కి ఇలా ఇచ్చారు. సో మనం ఈ బ్లౌజ్ వద్దనుకుంటే మనం ఈ కలరు కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ ఈ కలరు తీసుకు తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. సో చూసారు కదా శారీ ఎంత బాగుందో. సో ఇందులో ఇంకా కలర్స్, డిజైన్స్, రకరకాల డిజైన్స్, కలర్స్ అన్నీ ఉన్నాయి. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో శారీ చూసారా, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. పెళ్లి కూతురులకి అయితే అద్దరిపోద్ది అసలు, ఎవరికైనా బాగుంటుంది శారీ. ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీ అయితే సూపర్ ఉంది. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సూపర్ అంటే సూపర్గా ఉంది.
సో ఇది చూసారా ఫ్రెండ్స్, అన్ని మడతలు తీయట్లేదు, ఒక్కసారి ఓపెన్ చేసి చూపించా కదా. చూడండి ఎంత బాగుందో. ఇది గోల్డ్ కలరు వస్తుంది, గ్రీన్ కలరు కాంబినేషన్లో వచ్చింది. సో ఇలా వస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ శారీస్ అన్నీ మనము షాపుల్లో అయితే ఐదు వేలు ఆరు వేలు పెట్టి కొంటుంటారు. సో మన దగ్గర త్రీ థౌజండ్ కూడా అమ్మాము ఈ శారీసు. సో ఇప్పుడు ఆఫర్గా నేను పదిహేను వందలకే పెట్టేశాను. శ్రావణ మాసం వస్తుంది కదా, అందుకోసం ఆఫర్గా పెట్టాను. పదిహేను వందల రూపాయలు మాత్రమే. పట్టు శారీసు, ప్యూర్ పట్టు వస్తుంది. త్రీ గ్రామ్ పట్టు చీరలు సూరత్ నుంచి తెప్పించాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఇప్పుడు చూపించింది గోల్డ్ కలర్ కదా, గోల్డ్ పింక్ కాంబినేషన్లో వచ్చింది. ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చిద్ది, ఎవరికైనా బాగుంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఏ ఎలా ఉన్నా ఏ కలర్ ఉన్నా అందరికీ సూట్ అయిద్ది ఈ ఈ కలర్ అయితే. సూపర్ అంటే సూపర్గా ఉంది, అందరికీ బాగుంటుంది ఈ కలరు. పింకు గోల్డ్ కాంబినేషన్ వచ్చింది. క్లాత్ అయితే చాలా స్మూత్గా మెత్తగా ఉంది. సో ఓన్లీ పదిహేను వందల రూపాయలు మాత్రమే. శ్రావణ మాసం వస్తుంది కాబట్టి పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అన్నీ ఉంటాయి కదా. సో ఆషాఢం వెళ్ళి శ్రావణం వస్తుంది కాబట్టి ఇక అన్ని పెళ్ళిళ్ళ రోజులే, అన్నీ మంచి రోజులే. సో చూసారా, ఇదైతే ఇంకా ఎంత బాగుందో. టమాటా రెడ్డు, టమాటా రెడ్డు సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ శారీస్ని నేను త్రీ థౌజండ్కి కూడా సేల్ చేశాను ఫ్రెండ్స్ స్టార్టింగ్లో, మళ్ళీ స్టాక్ వచ్చింది. ఇప్పుడు మనకేంటంటే శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి, సో శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆఫర్ ఆఫర్ పెట్టాను. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చుతాయి, ఎవరికైనా బాగుంటాయి. సో ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, చాలా బాగుంది. సో ఫ్రెండ్స్ అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. గోల్డ్ పింక్ కాంబినేషన్లో వచ్చింది. పర్పుల్ కలర్ బ్లౌజ్ వచ్చింది, బార్డర్ కూడా పర్పుల్ కలర్ వచ్చింది. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంది అసలు, ఎక్సలెంట్గా ఉంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది, లైట్ వెయిట్గా ఉంది, సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో చూసారా, ఇందా చూపించింది టమాటా రెడ్ కలరు. సో ఇది వచ్చేసి green colour, multi colours flowers అన్నీ వచ్చాయి. సూపర్ అంటే సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. చాలా బాగుంది సారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది. పింక్ కలర్ వస్తుంది, సూపర్ అంటే సూపర్గా ఉంది. సో ఫ్రెండ్స్ చూసారా, రెడ్ కలరు బార్డర్ వచ్చింది, బాటిల్ గ్రీన్ కలరు ఫ్లవర్స్ వచ్చాయి, yellow colour, gold colour. Super అంటే సూపర్ ఉంది. నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, సూపర్గా ఉంది. సో మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ చాలా చాలా thank you so much friends. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ షేర్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది. సో మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలి. సో మీ అందరి రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను, చాలా హ్యాపీగా ఉంది. సో మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి ఫ్రెండ్స్. సో ఇది చూసారా, ఇది టమాటా రెడ్, టమాటా రెడ్ మీద ఎల్లో కలరు గోల్డ్ కాంబినేషన్లో వచ్చింది, గ్రీన్ కాంబినేషన్లో బార్డర్ వచ్చి ఇలా వస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, మిస్ అవ్వద్దు. చాలా కాస్ట్లీ సారీసు, ఓన్లీ మనం పదిహేను వందలకే సేల్ చేస్తున్నాము. సో ఈ సారీసు షాపుల్లో అయితే నాలుగు వేలు ఐదు వేలు ఇంకా ఎక్కువ కూడా సేల్ చేసి ఉన్నారు. సో ఎందుకంటే మన దగ్గరికి వచ్చి కొన్న వాళ్ళే చెప్పారు, మేము ఈ శారీస్ ఐదు వేలు పెట్టుకున్నాం, ఆరు వేలు పెట్టుకున్నాం అని వాళ్ళే చెప్తున్నారు. సో మన దగ్గర ఓన్లీ పదిహేను వందల రూపాయలు మాత్రమే. సో ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి కలర్స్ వచ్చాయి, గ్రీన్ కలర్ కాంబినేషన్లో బార్డర్ అద్దరిపోయింది. సో ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేది మీ కామెంట్ రూపంలో చెప్పండి. So thank you so much friends, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much friends, bye.